Hi, hello, welcome to Swatantra TV. Paruchuri brothers, ఈ పేరు తెలియని తెలుగు ప్రేక్షకులు ఎవరు ఉండరు. ఆ ఫ్యామిలీ నుంచి వస్తున్న వారసుడు పరుచూరి సుదర్శన్ ఇప్పుడు ఆయన మిస్టర్ సెలబ్రిటీగా ఫస్ట్ సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. ఈ సినిమా టీం మనతో పాటు ఉన్నారు. వాళ్ళని అడిగి సినిమా విశేషాలు తెలుసుకుందాం. హాయ్ హాయ్ అందరికీ. డైరెక్టర్, హీరో, హీరోయిన్ ఉంటారని చెప్పారు. మాస్క్ మ్యాన్ ఎవరండి కొత్తగా?
ఈ సినిమాలో క్యారెక్టర్
మాస్క్ మ్యాన్ కూడా ఒక క్యారెక్టర్ ఎందుకు? ఓకే, మాకు డైరెక్టర్ కావాలి, ఎందుకంటే ఎన్నో విషయాలు ఆయనే కదా చెప్పేది. సుదర్శన్ గారు, మీరు డైరెక్టర్కి ఫోన్ చేసి రమ్మని చెప్పండి.
ఇక్కడ మాస్క్ పెట్టి కూర్చోబెట్టారు. అసలు ఏంటి
అదే డైరెక్టర్ వస్తారని చెప్పారు నాకు.
గురుగారు ఎవరండి మీరు?
మిమ్మల్ని సెలబ్రిటీలు చేసి 48 గంటల్లో చంపేసే.
ఈయన ఎవరు యాక్చువల్ మాట్లాడుతున్నారు? పోలీసులు ఫోన్ చేయండి ముందు. ఇదేంటి ఆ మాస్క్ ఏంటో తీయండి, అసలు ఏంటో చూడండి.
చేయనా డైరెక్టర్ గారు? మీరే అంటే ఇక్కడ మీరే మాస్క్ వేసుకుని భయపడిన సినిమాలో కూడా మీరే మాస్క్ వేసుకుంటారా?
అంటే ఒక సెలబ్రిటీతో చేయించామన్నది నేనే అంటే వాళ్ళు ఫీల్ అవుతారు, సో నేను కాదు.
ఓకే ఓకే. ఏంటి అసలు మిస్టర్ సెలబ్రిటీ ఈ టాపిక్ మీ దగ్గరికి ఎలా వచ్చింది? దీన్ని సినిమాగా చేయాలని ఎలా అనిపించింది?
ఇది మెయిన్ మా లైను. మేము ఆన్లైన్లో చెప్పమంటే ఈ సినిమా లైను, నీకు తెలిసింది మాట్లాడడం స్వేచ్ఛ, తెలియంది మాట్లాడడం నేరం. ఇదే సింగిల్ లైన్లో నా కంటెంట్. సో నాకు ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి, అంటే నా టీనేజ్లో ఉన్నప్పటి నుంచి కూడా చాలా చాలా సంఘటనలు నన్ను ఇన్స్పైర్ చేసి ఈ కథ చేయమని. సో ప్రజెంట్ ఇంకా ఎక్కువ ఉన్నాయి, ప్రజెంట్ నడుస్తూ ఉంది. నా సినిమా స్టార్ట్ అయ్యాక కూడా చాలా ఇన్సిడెంట్స్ వచ్చాయి, కొత్త కొత్తవి వస్తూ ఉన్నాయి.
ఇంకా కొత్త కొత్త కూడా వస్తున్నాయి.
సో నేను ఇది ఖచ్చితంగా చెప్పాలి అనుకుని ఈ కథ పట్టుకుని సార్ దగ్గరికి వెళ్ళాను. ఆ తర్వాత ఇది స్టార్ట్ అయింది.
మిస్టర్ సెలబ్రిటీకి సుదర్శన్ గారే యాప్ట్ అని ఎప్పుడు అనిపించింది? ఎందుకు అనిపించింది?
ఈ కథకి ఖచ్చితంగా న్యూ హీరో కావాలండి, న్యూ ఫేస్ కావాలి. సో నాకు తెలుసు పరుచూరి ఫ్యామిలీ అని. సో కథలు వింటున్నారు, కొత్త కథల కోసం వెతుకుతున్నారని తెలిసి నేను ఆయన దగ్గరికి వెళ్ళి కథ చెప్పడం జరిగింది. నా కథ ఆయనకి నచ్చింది, చిన్న చిన్న మార్పులు చేర్పులు ఉన్నాయి, ఒకసారి తాతగారికి చెప్పండి అని అన్నారు. ఆయన చెప్పిన ఇన్పుట్స్తో నేను దీన్ని ప్రాపర్ స్క్రిప్ట్గా తయారు చేసుకుని స్టార్ట్ చేశాను.
సుదర్శన్ గారు, ఈ కథ మీ దగ్గరికి వచ్చినప్పుడు మీ ఫీలింగ్ ఏంటి? ఏమైనా సందిగ్ధంలో పడ్డారా? ఓకే అనుకున్నారా?
లేదండి, అంటే ఆ డౌట్ ఎప్పుడు లేదండి. ఇది రేపు మీరు చూసినప్పుడు అంటే ఇందులో గొప్ప కథ అండి. హీరో గెలుస్తున్నాడా, విలన్ గెలుస్తున్నాడా, లేకపోతే ఇంకెవరో గెలుస్తారనేది కథ గెలుస్తుంది. సో రేపు మీరు సినిమా చూసినప్పుడు కూడా ఇతని ఫస్ట్ సినిమా మంచి సినిమా ఎంచుకున్నాడని అందరూ అంటారండి.
ఓకే, అంటే తాతగారికి చెప్పినప్పుడు వాళ్ళు ఏమన్నారు ఈ స్క్రిప్ట్ గురించి?
వాళ్ళకి చెప్పినప్పుడు అండి ఇది గొప్ప పాయింట్, నీకు తెలిసింది మాట్లాడటం స్వేచ్ఛ, తెలియంది మాట్లాడటం నేరం అనే మాట ఆయనకి చాలా బాగా నచ్చింది. ఇద్దరి తాతగారికి చాలా బాగా నచ్చింది. దీన్ని సరిగ్గా హ్యాండిల్ చేయండి, మేము చూస్తాం, మళ్ళీ మీరు రాసుకున్నారు కదా ఇదే చేయండి, ఏమన్నా మార్పు ఉంటే మేము చూసాక చెప్తామన్నారు. చూసిన తర్వాత ఏ మార్పు లేకుండా ఇలాగే రిలీజ్ చేయండి, సినిమా అద్భుతంగా ఉంది. 2 గంటల 4 నిమిషాల సినిమా, అంటే మనం కూర్చొని సరదాగా నవ్వుకుంటూ చూసేయచ్చు సినిమా.
ఓకే okay. Hi Deeksha.
It is your first movie in Telugu. How is the experience?
Actually, it is a very beautiful and a very good experience it is. Like, yeah, I got to work with the best co and they all supported me <laughs> like a family only. Like, I haven't, you know, there's a language barrier, Telugu. So even my hero Garu, he used to support me a lot. He actually used to teach me and tell me the things. So yeah, overall, it was a pretty good experience.
Okay, nice. Director గారు, మొన్న టీజర్ లాంచ్ ఈవెంట్లో టైటిల్ లోగో డిజైన్ వేరేగా ఉంది, ఇప్పుడు డిజైన్ మార్చారు, ఏంటి రీజన్?
ఇది వేరే రీజన్ ఏం లేదండి. ఆ లోగోతో నేను పోస్టర్స్ బయట వేసాను. మా పవన్ కళ్యాణ్ గారి ఫోటో పక్క, మా పవన్ కళ్యాణ్ గారి ఫోటో పక్కన వేసుకుని నేను విశేష చెప్తే వేశాను. బట్ డిస్ట్రిబ్యూటర్స్ కొంతమంది మనకి ఎవరైతే డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారో వాళ్ళు, సార్ మీ టైటిల్ కాన్సెప్ట్ చాలా బాగుంది, వీడియోలో ప్రజెంట్ చేయండి, కానీ మాకు అది విజిబుల్కి అందట్లేదు, సో దానివల్ల పోస్టర్స్ వరకు కొంచెం జనాలకు కనిపించేలాగా మాకు వేయండి అంటే నెక్స్ట్ పోస్టర్కి సేమ్ డిజైన్ ఏం మారలే, కలర్ ఫిల్ చేసాం. మనకి థియేటర్స్లో అంతే నేమ్స్ అనేది థియేటర్లో ఉన్నాయి.
ఆ నేమ్స్ తీసేస్తే రెడ్ కలర్ పెట్టారు. ఓకే,
అంటే అన్ని లెటర్స్ వల్ల ఇప్పుడు ఆ లెటర్స్ ఉన్నాయి కదండి, అవే లెటర్స్ పైన ఉండేసరికి ఇన్ని లెటర్స్ అన్నట్టుగా వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారండి అనిపిస్తుంది.
అవును, అదే టెక్స్ట్ బుక్ లాగా ఉన్నట్టు.
అలా కాదండి, ఫాంట్లోనే కలర్లోనే ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు అడిగేసరికి మనం ఇవ్వాల్సి వచ్చిందండి.
అదే లోగోలో నేమ్స్ పెట్టారు కదా, ఆ నేమ్స్ అంటే పుకార్ల వల్ల వాళ్ళు ఇబ్బంది పడ్డ వాళ్ళ నేమ్స్ అవి ఎవరు సజెస్ట్ చేశారు, ఎవరు ఇది చేశారు అది?
అవునండి అవునండి, థాట్ నాదేనండి అది. నేను అంటే నా టీం, నా రైటింగ్ టీం ఉంటుందండి, నా హను రావూరి అని ఆయన, మేము డిస్కస్ చేస్తున్నప్పుడు ఎట్లా ఉంటుందంటే దీనిలో నువ్వెలా కనిపిస్తావు అని అడుగుతాడు ఆయన.
ఓకే
అంటే ఒక సీన్ చేస్తున్నా, ఒక సీన్ డిస్కస్ చేస్తున్నా, డైరెక్టర్ కనపడాలి అన్నట్టుగా ఒక డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. మామూలుగా అందరూ పెట్టే టైటిలే కదా నువ్వు పెట్టేది, ఏం చేయగలవు అంటే ఫాంట్లు రాయించాం. 100 ఉంటాయి నా దగ్గర, సెలబ్రిటీ అయిన ఫాంట్లు రాయించాను, మిస్టర్ అని పైన పెట్టి ఇట్లా పెట్టట్లు, ఏది ఒక ఇది ఇవ్వలే.
ఓకే ఓకే,
కానీ మాకు ఇంకా సరే మన కంటెంటే పెడదామని చెప్పి ఎవరైతే రూమర్స్ ఫేస్ చేశారో వాళ్ళందరినీ ఫిల్టర్ చేసుకుంటూ, అంటే గూగుల్ నుంచి ఇన్పుట్స్ తెలిసిన వాళ్ళు తీసుకుని వాళ్ళందరినీ పెట్టి టైటిల్ చేసాం. బాగా అనిపించింది. ఆ టైటిల్ ఫార్మేషన్ కూడా అన్ని లెటర్స్ ఫార్మేట్ చేసి సీజీలో చేసాం. సో సాటిస్ఫైడ్. అది చూడడానికి అలా ఉన్న మాకు అక్షరాల్లో కనిపించినప్పుడు కూడా కంటెంట్ కనిపిస్తుంది అనేది సాటిస్ఫై అయ్యాం. అది అనుకోకుండా ఆ రోజు కూడా ఫస్ట్ క్వశ్చన్ దాని మీద వచ్చింది, చాలా హ్యాపీ అయ్యారు.
అవును, అది ఆ నేమ్స్ పెట్టడం కూడా కొంచెం వివాదమైంది.
అవును, అది వివాదం ఏం కాదు సార్, జస్ట్ బాగా అనిపించింది.
అంటే కొంతమంది పెట్టారు, మిగతా వాళ్ళు వదిలేశారన్న.
అట్లానేం లేదు. అది మనకి ఇప్పుడు అది ఒక డిజైనర్కి అన్ని పేర్లు ఇస్తాం,
అవును, అందరి పేర్లు అక్కడ అకామిడేట్ చేయలేం కదా.
పెట్టాలి, సెట్ చేయాలి కదా.
అదే సుదర్శన్ గారు, మీరు థియేటర్ ఆర్టిస్ట్ కదా, థియేటర్ ఆర్టిస్ట్ నుంచి ఇక్కడ సినిమాల్లోకి వచ్చారు. యాక్టింగ్ ఇంప్రూవ్ అయి ఉంటుంది మీది ఇప్పటికీ. ఇందులో మీకు బాగా కష్టంగా అనిపించిన సీన్స్ ఏమైనా ఉన్నాయి?
అంటే కష్టంగా అనిపించిన సీన్స్ ఏమీ లేదండి, కాకపోతే నేను రెగ్యులర్గా చేసేసేవాడిని అండి. ఇలా చేయడానికి నాకు కొంచెం ఇబ్బంది అయ్యేది. సినిమాల్లో ఒకలాగా నుంచోవాలి, ఒకలాగే మాట్లాడాలి, ఎక్కువ కదలకూడదు. నాటకాల్లో అలా ఉండదు. అది నేర్చుకోవడానికి నాకు కొంచెం టైం పట్టింది. ఎండింగ్ వచ్చేటప్పటికి కొంచెం ఆ విషయంలో కొంచెం బెటర్ అయ్యాను.
ఓకే, మీరు రైటింగ్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళు, రైటింగ్ అలాగే ఉంచుకున్నారా, ఓన్లీ యాక్టింగ్ మీద వెళ్తారా, ఎలా?
అంటే కథల విషయంలో నేను ఏ రకంగానూ ఇన్వాల్వ్ అవనండి. ఎవరైనా కథతో వస్తే ఆ కథకి మర్యాద ఇస్తూనే వింటాను. వాళ్ళు ఏమన్నా ఒకవేళ సజెషన్స్ అడిగినా, ఏమన్నా ఇన్పుట్స్ ఉన్నాయని అడిగినా, నేను నా వర్షన్లో నేను చెప్తాను.
ఓకే, అలా మీరు చేంజెస్ చెప్పినవి ఏమైనా ఉన్నాయా? ఎవరైనా మీ ఫ్రెండ్స్ కానీ ఆల్రెడీ ఎవరైనా సినిమా తీసి?
చాలామంది రైటర్స్కి, అంటే నా ఫ్రెండ్స్ రైటర్స్కి వచ్చిన వాళ్ళకి సజెషన్స్ అడుగుతుంటారు, వాళ్ళకి చెప్తూ ఉంటాను. వాళ్ళు ఇంకా చేస్తున్నారు సినిమా.
ఓకే, మీరు ఈ వరలక్ష్మి శరత్ కుమార్ గారిని తీసుకున్నారు. ఆవిడ చాలా ఒక మంచి రోల్ అయితే కానీ ఒప్పుకోరు. ఈ సినిమాలో ఆవిడ రోల్ ఎలా ఉంటుంది, ఎంతసేపు ఉంటుంది?
ఆవిడ యాక్సెప్ట్ చేయడానికి మెయిన్ రీజన్ ఈ కథ అండ్ ఆవిడ క్యారెక్టర్ కూడా, రెండు. ఆవిడ క్యారెక్టర్ కోసం మా ప్రొడ్యూసర్కి నేను అంటే ప్రతి 3 ఆప్షన్స్ ఇస్తాం కదా, అలా నేను 3 ఆప్షన్స్ ఇచ్చిన దాంట్లో వరలక్ష్మి గారికి, రఘుబాబు గారికి option A, option B, option C 3 పేర్లు వాళ్ళ పేర్లు రాశా, మళ్ళీ వేరే పేర్లు రాయలే.
ఓకే
వీళ్ళైతే కథ కరెక్ట్గా నేను ఏది చెప్పాలనుకున్నా అది చెప్పగలమని చెప్తే ప్రొడ్యూసర్ గారు కూడా వాళ్ళే మాట్లాడదాం దగ్గరుండి ఆయన అపాయింట్మెంట్ ఇప్పించారు. వరలక్ష్మి గారికి ఆవిడ రోల్ నేను నేరేట్ చేసిన తర్వాత ఆ రోల్ చాలా బాగా నచ్చింది. ఫుల్ స్క్రిప్ట్ చెప్పమన్నారు. ఫుల్ స్క్రిప్ట్ అంతా కూడా నాది ఒక సస్పెన్స్ థ్రిల్లర్ మోడ్లో, కామెడీ మోడ్లో వెళ్తూ ఉంటుంది. ఆవిడకి బాగా నచ్చింది. అంటే ఇందాక నేను సింగిల్ లైన్లో చెప్పినట్టే ఒక విక్టిమ్ సఫర్ అవుతున్న రోల్ కింద, అంటే రూమర్స్ వల్ల సఫర్ అవుతున్న ఒక రోల్ ఆవిడ ఇందులో చేశారు.
ఓకే, ఆవిడ కూడా రూమర్స్ వల్ల సఫర్ అవుతారు. ఓకే, ఇంకోటి ఏంటంటే ఆవిడ హీరోయిన్ నుంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారిన తర్వాత మీ సినిమాలో చేసినంత డ్యాన్స్ మూమెంట్స్ ఎందులో చేసినట్టు కనిపించలేదు.
తెలుగులో లేదండి, తెలుగులో డ్యాన్స్ ఎప్పుడు చేసిందో నాకు గుర్తులేదు.
అదే ఆవిడతో చాలా డ్యాన్స్ మూమెంట్ చేయించారు గజాన్న సాంగ్కి.
అవునండి,
అదే ఆ సినిమా అంటే సాంగ్ చాలా హిందీలో చూసా, మలయాళంలో కూడా చూసా. ఈ సినిమా ఎన్ని లాంగ్వేజ్లో రాబోతుంది?
ఇది తెలుగు థియేటర్ అయితే ఓన్లీ తెలుగు అండి. నేను ఓటీటీ ప్లాట్ఫామ్ అంటే ఈ రూమర్స్ పుకారు మాట్లాడేది మొత్తం ప్రపంచం అంతా ఉంది. సో నేను ఇండియా మొత్తం నా సినిమా చూడాలని చెప్పి వేరే అదర్ లాంగ్వేజ్ డబ్ చేసి పెట్టానండి. రేపు ఓటీటీకి వెళ్ళినప్పుడు మనం అన్ని లాంగ్వేజ్లోనే ఇది చూసేలాగా ప్లాన్ చేశాను. అట్లా
అంటే థియేటర్ పరంగా కూడా మిగతా పాన్ ఇండియా లెవెల్లో ఎందుకు వెళ్ళలేకపోయారు?
ఎందుకు అంటే ఇప్పుడు కరెక్ట్గా చెప్పాలంటే ఇది ఒక నేను తీసుకున్న సబ్జెక్ట్ పెద్దది కానీ నేను చేసిన స్కేల్ చిన్నది.
సినిమా పరిధి. సో తెలుగు వరకు నాకు బాగా ఫోకస్డ్గా మేము ట్రై చేస్తున్నాం అండి రీచ్ అవ్వడానికి.
అదే సుదర్శన్ గారికి కూడా ఇప్పుడు ఒకేసారి అన్ని లాంగ్వేజెస్లోకి వెళ్తే సుదర్శన్ గారికి కూడా చాలా హెల్ప్ అవుతుంది కదా, ఫస్ట్ సినిమాతోనే అన్ని లాంగ్వేజ్ వాళ్ళు
అంటే మొదలెట్టినప్పుడు మేము పాన్ ఇండియా అని మొదలెట్టుంటే అప్పుడు మేము తీసుకునే జాగ్రత్తలు వేరే ఉండేవి. మేము మొదలెట్టింది ఓన్లీ తెలుగు అనే మొదలుపెట్టాం. బట్ కంటెంట్ రీచ్ అవ్వాలని, అంటే ఇప్పుడు మలయాళం సినిమా మనం ఎలా చూస్తున్నామో కంటెంట్ ఉంటే నా తెలుగు సినిమా కూడా మలయాళంలో అట్టా చూడాలని నేను ఈ డబ్బింగ్ వరకు పెద్దగా ఎక్స్పెన్సివ్ కాదు ఈ డబ్బింగ్ చెప్పించడం అనేది ఇప్పుడున్న టెక్నాలజీలో.
ఓకే
దాన్ని నేను చెప్పించి అన్ని లాంగ్వేజ్లకి ఇవ్వాలని ఒక 6 లాంగ్వేజ్లో రిలీజ్ చేస్తున్నాం.
ఓకే, ఓటీటీలో అయితే అన్ని లాంగ్వేజెస్లో అందుబాటులో ఉంటుంది.
6 లాంగ్వేజ్లో ఓటీటీలో రిలీజ్ చేస్తున్నాం.
ఓకే, ఈ సినిమా విషయానికి వస్తే మిస్టర్ సెలబ్రిటీ, మీ క్యారెక్టర్ పేరు లక్కీ, ఒక యూట్యూబర్. ఆ యూట్యూబర్ ఏం చేస్తాడు ఈ సినిమాలో?
యూట్యూబర్ ఎలాగైనా సెలబ్రిటీ అవ్వాలి అనే డ్రీమ్లో ఉంటాడండి. అతను అప్పుడే ఫేమ్లోకి వస్తూ ఉంటాడు. అతని మీద ఒక ఆరోపణ మొదలవుతుంది, అలా బిగిన్ అవుతుంది అతని క్యారెక్టర్. సో అక్కడి నుంచి అతని స్ట్రగుల్స్ ఏంటి, ఎలా ఫేస్ చేస్తాడు, ఎలా ఓవర్కమ్ అవుతాడు, తనలో తను పడే స్ట్రగుల్స్ ఇట్లా ఉంటుందండి.
దీక్ష గారు, ఈ సినిమాలో మీ క్యారెక్టర్ సోషల్ యాక్టివిస్టా? ఓకే, అంటే టీజర్లో చూపించారు సోషల్ యాక్టివిస్ట్, వైజాగ్ చెందిన సోషల్ యాక్టివిస్ట్ని యూట్యూబర్ లక్కీ కొత్త పద్ధతిలో రేప్ చేసి ప్రెగ్నెంట్ చేశారు. అంటే ఏంటి ఆ కొత్త పద్ధతి ఏంటి చెప్పండి.
కొత్త పద్ధతి సినిమాలో చూడాలండి, కొత్త పద్ధతి
అంటే కొత్త పద్ధతిలో హత్య చేశాడు, కొత్త పద్ధతిలో చంపేశాడు అంటే కానీ కొత్త పద్ధతిలో రేప్ చేశాడు అనేది
అదేనండి, అదే ఇంట్రెస్టింగ్ పాయింట్.
ఇంట్రెస్ట్ క్రియేట్ చేయడానికి పెట్టారా ఏంటి?
లేదు లేదు, అది ఉంది సినిమాలో. మా సినిమాలో లేని చెప్తే ఆడియన్స్ కోప్పడతారు. సినిమాలో ఉంది అది, ఏ పద్ధతిలో అమ్మాయిని రేప్ చేశాడు, ఎందుకు చేయాల్సి వచ్చింది అనేది సినిమాలో ఉంది.
ఓకే, అంటే మీ మీద ఆరోపణ వస్తుంది, ఆరోపణ నిజం కాదు అని నిరూపించుకునే నేపథ్యంలో ఈ సినిమా సాగుతుంది అంతే.
సాగుతుంది. అక్కడి నుంచి ఈ మాస్ క్యారెక్టర్ ఎంటర్ అవుతుంది. అసలు ఎందుకు ఇదంతా ఏంటి అనేది, అది ఆరోపణ నిజమా కాదా, అన్ని లాక్స్ ఉంటాయి అక్కడ, ఒక్కోటి విప్పుకుంటూ వెళ్తాం.
ఓకే, అంటే ఇంటర్వెల్ ట్విస్ట్, ఇలా ప్రీ క్లైమాక్స్ ట్విస్ట్, ఇలా ట్విస్ట్లు ఉంటాయా లేక?
ఆ గ్రాఫ్ అంతా ఆయన అయితే నువ్వు ఏదైతే స్క్రిప్ట్ ఇచ్చావో అది నాకు యాజ్ టీజ్ చూపించావమ్మా, బాగుంది అని వాళ్ళు సర్టిఫికేట్ ఇచ్చారు. నాకు అక్కడే ఈ సినిమా పరంగా నేను పాస్ అయ్యానని ఫీల్ అయ్యాను. అది ఇంకా ఏ రేంజ్లో పాస్ అయ్యానని రేపు 4ని జనాలు డిసైడ్ చేస్తారు.
గోపీచంద్ గారు ఈ సినిమా టీజర్ లాంచ్ చేశారు, సాంగ్ లాంచ్ చేశారు, ఆయనతో మీ బాండింగ్?
వర్షం సినిమా అప్పుడు కలిసేవాడిని.
ఓకే
తర్వాత చాలా సంవత్సరాల తర్వాత కలవటం, ఆయన కూడా హ్యాపీ ఫీల్ అవటం, వెంకటేశ్వర గారు మనోడివి చేద్దాం మనం, బాగా సాంగ్ బాగుంది బాగా చేయండి, చాలా అప్రిషియేట్ చేశారు. అందరితో అంటే నాకు సపరేట్ బాండింగ్గా ఉంది, కానీ ప్రతి ఎపిసోడ్ అలా అయిపోతుంది. కానీ అండి 100% ఆ టాపిక్స్ మీద ఇంకొక రోజు నేను మాట్లాడతాను. ఈరోజు మాత్రం మిస్టర్ సెలబ్రిటీ గురించి మాట్లాడదాం. కానీ అందరి హీరోస్తో నాకు మంచి అనుబంధం ఉంది. ఓ రోజు సాలిడ్గా కూర్చొని అన్ని విషయాలు మాట్లాడతాను.
ఓకే, జూనియర్ ఎన్టీఆర్లో మీకు బాగా నచ్చిన క్వాలిటీస్ ఏంటి?
Discipline, dedication, hard working nature, ఆయనలో హార్డ్ వర్కింగ్ నేచర్. అండ్ అంటే ఆయనలో ఉన్న గొప్ప లక్షణం నేను చాలా తక్కువ మందిలో చూశాను. మనల్ని ముందు రోజు ఎలాగైతే పలకరిస్తాడో, ఈరోజు ఎంత పెద్ద స్టార్ అయినా మనం కనపడగానే అలాగే పలకరిస్తాడు. అది చాలా తక్కువ మందిలో ఉంటుంది ఆ క్వాలిటీ.
పోస్టర్లో ఉన్న మీ లుక్ చూస్తుంటే చాలా మాసీగా ఉంది. భవిష్యత్తులో జూనియర్ ఎన్టీఆర్ లాగా మాస్ యాక్షన్ సీక్వెన్సెస్ అలాగే డ్యాన్స్లు అలా చేసే అవకాశం ఉంది.
అయ్యో, అసలు ఆయనలాగా చేసే నటుడు తెలుగు ఇండస్ట్రీలో కాదు భారతదేశంలోనే ఎవరు లేరండి. ఆయనతో మనం పోల్చుకోవటమే మన తప్పైపోతుంది.
అంటే ఆయనలాగంటే ఆయన ఇన్స్పిరేషన్ తీసుకుని ఎన్టీఆర్ తర్వాత నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు కూడా వస్తున్నారు.
ఇన్స్పైర్ అవ్వచ్చు, ఎందుకంటే నేను దగ్గర నుంచి చూశాను కాబట్టి, అన్నని నేను దగ్గర నుంచి చూశాను కాబట్టి 100% నేను ఇన్స్పైర్ అయ్యాను అన్నని చూసి. అంటే ఎంత హార్డ్ వర్కింగ్ అనేది నాకు బాగా తెలుసు.
ఓకే అక్షయ్ గారు, I think your work with Big B Amitabh Bachchan sir in a ad.
Yes, yes.
How is your experience with Big B?
Oh, that was so like, I was feeling so blessed at the time when I got that ad. It was a very good experience. Like I just got to work with the legend, and the way he's on set, the discipline, the way he's caring about their co-actors, and the way he's talking. <clears throat> We were so scared at first, ki like, okay, is he going to talk or not? But we went to him and he's like, okay, okay, sit, sit. And he's talking with us in a very good way, very disciplined way. And he's making jokes and laughing with us. Oh, <laughs> I thought I had a very, very good experience with him. <clears throat> And there's one incident on that day. There's a line where he has to speak it that he is a legend. But he put it in such a way that no, I cannot say it myself. I'll not say it ever. Everyone was so surprised, and that level of respect, it has just increased for him. So yeah, it was a very good experience working with him. A very good one. In his experience, <clears throat> he just got the script, just look at it, and he's delivering the same lines at one shot.
Okay,
So yeah, that experience and that feeling, that vibe on set when he's on set, it was overall a very good experience.
you are very lucky.
Actually, I feel lucky.
Okay director, ఈ సినిమాలో నాజర్ గారి క్యారెక్టర్ మీరు టీజర్లో చూస్తే అంతగా ఎలాబరేట్ చేయలేదు.
Yes.
ఆయన క్యారెక్టర్ ఎలా ఉంటుంది?
ఆయన చాలా ఇంపార్టెంట్ రోల్ అండి ఇందులో కూడా, లైక్ వరలక్ష్మి గారు లాగే ఇంకొక రోల్ సపరేట్గా ఈ రూమర్ వల్ల సఫర్ అయిన ఒక లెజెండ్ క్యారెక్టర్ సినిమాలో ఆయన చేసింది.
ఓకే,
మనకి ఎమోషనల్గా చాలా కనెక్ట్ అవుతాం ఆ రోల్కి సినిమాలో.
ఇంకోటి టీజరు ఇలా అయిన తర్వాత ట్రైలర్ లాంచ్ చేస్తారు, కానీ మీ సినిమా రిలీజ్ డేట్ దగ్గరకు వస్తున్నా కూడా మీరు ఇప్పటివరకు ట్రైలర్ లాంచ్ చేయలేదు. ఏంటి దాని వెనక ఏమైనా?
ఏం లేదండి, జస్ట్ అంటే చాలా
ట్రైలర్ లాంచ్ ఈవెంట్ పెట్టుకుంటున్నాం, దానికోసం కొంచెం లేట్ అయింది.
ఓకే
చాలా సినిమాలు వస్తున్నాయి కదా.
ఓకే,
సో ఇప్పుడు రేపు మా సినిమాతో పాటు కరెక్ట్గా 10 సినిమాలు రిలీజ్ ఉన్నాయి, 10 మూవీస్ ఉన్నాయి.
అవును, చాలా సినిమాలు.
సో దగ్గర చేసి మనం కొంచెం తొందరగా <laughs> జనాల దగ్గరికి వెళ్దాం.
ఓకే, అంటే ప్రీ రిలీజ్ ఈవెంట్ లాగా పెట్టుకుని అందులోనే ట్రైలర్ లాంచ్ చేయాలని అనుకున్నారా ఏంటి?
లేదండి, మామూలు ట్రైలర్కే ఒక చిన్న ఈవెంట్ పెట్టుకుని మేము ప్లాన్ చేస్తున్నాం అట్లా.
ఓకే, అంటే ఇప్పుడు ఈ సినిమా విషయానికి వస్తే మిస్టర్ సెలబ్రిటీ అని పెట్టారు, కానీ చాలామంది ఈ పుకార్ల వల్ల ఫేస్ చేసిన వాళ్ళు లేడీస్ కూడా చాలా ఉంటారు కదా, దాన్ని ఓన్లీ మిస్టర్ అని పెట్టి ఎలా మీరు ఇది చేయాలనుకున్నారు?
అట్లా అంటే మిస్టర్ అంటే ఒక్కరికే అనేది ఆపాదించడం కాదు, నాకు టైటిల్ రిజిస్ట్రేషన్ దగ్గర చిన్న ప్రాబ్లం వచ్చింది అనమాట. అంటే వేరే వాళ్ళు ఎవరో చేసుకుని ఉన్నారు. సో నేను దానికోసమని నేను మిస్టర్ అనేది యాడ్ చేయాల్సి వచ్చింది. బట్ ఇది బోత్ అందరికీ, అమ్మాయిలకి అబ్బాయిలకి అందరికీ వర్తిస్తుంది.
ఓకే, మీ లైఫ్లో ఈ టాలీవుడ్లో మిస్టర్ సెలబ్రిటీ అంటే ఎవరు?
మిస్టర్ సెలబ్రిటీ ఆల్మోస్ట్ అందరూ సెలబ్రిటీ, సక్సెస్ వచ్చిన అందరూ.
మీకు మీకు ఒకరు ఉంటారు కదా ఫేవరెట్.
మిస్టర్ సెలబ్రిటీ అంటే మాత్రం ఈ మన టాలీవుడ్లో కష్టపడి పైకి వచ్చిన వాళ్ళందరూ మిస్టర్ సెలబ్రిటీసేనండి నేను అనుకోవడం అట్లా.
సుదర్శన్, మీకు మీ ఫ్యామిలీలో ఆల్రెడీ ఇద్దరు ఉన్నారు సెలబ్రిటీస్, వాళ్ళు కాకుండా మీకు?
అయ్యో, మన తెలుగు హీరోలు అందరూ అంటే లవబుల్ పర్సన్స్ అండి. వాళ్ళని చూడగానే నిజమైన సెలబ్రిటీ అంటే ఇలా ఉండాలి అని మనకు అనిపిస్తుంది దగ్గర నుంచి చూశాక. సో వాళ్ళని చూడంగానే వెళ్ళి అన్న ఫోటో దిగాలి, మనకు పరిచయం ఉన్నా లేకపోయినా ఆ బాండ్ క్రియేట్ చేస్తారు వాళ్ళు. సో మన తెలుగు హీరోలు అందరూ మిస్టర్ సెలబ్రిటీస్.
ఓకే, ఇప్పుడు ఫోటో దిగాలని అన్నారు కదా, అట్లా మీరు చిన్నప్పుడు మీ ఇంటికి వచ్చిన సెలబ్రిటీస్లో ఫోటో దిగాలని ఎవరి దగ్గరికైనా ఫస్ట్ వెళ్ళిన హీరో ఎవరైనా ఉన్నారు?
నేను ఫస్ట్ టైం నా దగ్గర ఉన్న ఫోటో అంటే దిగాను చాలా, కానీ నాకు గుర్తుండిపోయే ఫోటో ఫస్ట్ చిరంజీవి గారితో దిగిన ఫోటో. ఇంట్లో కాదు, ఆయన సెట్లో నేను దిగాను.
ఏ సినిమా?
అదొక వేరే ఎక్స్పీరియన్స్.
ఏ సినిమా?
సినిమా గుర్తులేదు నాకు, కాకపోతే ఎక్స్పీరియన్స్ చాలా చోట్ల చెప్పేశాను ఇప్పటికీ, మీకు చెప్తా.
ఓకే
అది ఏంటంటే మా తాతగారు హాలిడే ఆ రోజు ఆయనకి వర్క్ లేదు, కానీ హాలిడేలో కూడా ఆయనకి వర్క్ ఉండేది, అంత బిజీగా ఉండేవారు ఆయన. సో ఆయన ఒక చోట కారు ఆపి నేను ఇప్పుడే వస్తాను పలానా చోటకని కూడా చెప్పలేదు ఆయన, ఇప్పుడే వస్తానని చెప్పి ఆయన లోపలికి వెళ్ళారు. నేను కార్లో ఉన్నాను, నేను మా నాన్నమ్మ గారు కార్లో ఉన్నాం. అప్పుడు 2-3 గంటలు అయిపోయింది, మా తాతగారు రావట్లేదు. సరే ఒకసారి వెళ్ళి చూసి వస్తావు నాన్న అన్నారు. సరే అని చెప్పి లోపలికి వెళ్ళి ఒక రిసెప్షన్లో ఒక ఆవిడ ఉంటే అడిగాను, ఇక్కడ పరుచూరి వెంకటేశ్వర గారు ఎక్కడ ఉంటారండి అంటే లోపలికి వెళ్ళండి అంది. లోపలికి వెళ్తే ఒక కెమెరామ్యాన్ నన్ను నెట్టేశాడు, చాలా అంటే కింద పడిపోయాను.
ఓకే,
కింద పడిపోయి ఆల్మోస్ట్ ఇంక ఏడుపు వచ్చేస్తుంది, చిన్న వయసు కదా.
అంటే మీరు చెప్పలేదా వెంకటేశ్వరరావు గారు మనవుడు నేను?
నన్ను చెప్పే గ్యాప్ కూడా లేదు, వెళ్ళిపో అన్నాడు.
ఓకే,
అలా జరిగిపోయింది. అప్పుడు ఒక వాయిస్ వినపడింది, ఎవడండి వీడు చిన్న పరుచూరి లాగా ఉన్నాడు అన్నాడు. చూడంగానే చిరంజీవి గారు షాక్ అయిపోయింది. నేను అంటే ఆస్ట్రక్ అంటారు కదా, ఆస్ట్రక్ మూమెంట్ అంటారు, నాకు అదొకటి. అప్పుడు అప్పుడు మా తాతగారు వెంటనే వెనక్కి తిరిగి, అవునండి వీడు మా మనోడే, లోపలికి ఎందుకు వచ్చాడు అన్నాడు. అనగానే బాబు రా ఇలా రా అన్నాడు. లోపలికి వెళ్ళినా అంటే దెబ్బ తగిలింది, బాధలో ఉన్నాను నేను అర్థం చేసుకొని ఆ కెమెరామ్యాన్ని కూడా ఆయన ఏమనుకున్నా అంటే ఆయన ఎంత గొప్ప మనిషో చెప్తున్నాను మీకు. నన్ను ఎత్తుకొని సెట్లో అందరు నుంచోబెట్టి ఫోటోలు దిగి, కూర్చోబెట్టుకుని ఫోటోలు దిగి, తర్వాత ఇలాంటి ఒక అట్మాస్ఫియర్ ఒకటి క్రియేట్ చేసి కుర్చీలో వేసుకుని ఇక్కడ ఒళ్ళో ఆయన కూర్చోబెట్టుకుని ఆయన థమ్స్అప్ తాగిస్తూ, అలా మామ ఏ స్కూల్లో చదువుతున్నావు నాన్న, ఏంటి నీకు ఏ సబ్జెక్ట్స్ ఇష్టం, అలా అలా మాట్లాడుతూ ఉంటే నా జేబులో కొన్ని కాయిన్స్ ఉన్నాయి, 2 rupees 5 rupees coins అప్పుడు దాచుకునేవాడిని.
ఓకే ఓకే.
అవన్నీ తీసి చిరంజీవి గారికి ఇచ్చాను. అంటే అభిమానం తట్టుకోలేక ఏం చేయాలో తెలియక ఇస్తే, వెంకటేశ్వర గారు వీడు మీకన్నా మంచోడండి, డబ్బులు ఇచ్చేస్తానండి నాకు అని చెప్పి ఆయన ఒక రెడ్ కలర్ జాకెట్ వేసుకున్నారు. ఈ జేబులో అది పెట్టుకుని ఈ జేబులో నుంచి నాకు ఒక 1000 రూపాయల నోట్ తీసి ఇచ్చారు.
ఓ
ఆ నోట్ ఇప్పటికీ అదే డిమానిటైజేషన్ అయిపోయినా కూడా ఆ నోట్ని అలాగే పెట్టుకున్నాను.
అదే it's a big big memorable మీకు.
అలా first experience అయింది. యా యా
డైరెక్టర్ గారు, ఈ సినిమా విషయానికి వస్తే ఇలాంటి సినిమాలకు మ్యూజిక్ చాలా ఇంపార్టెంట్. దీంట్లో ఆర్ఆర్ ఎలా ఉండబోతుంది, సాంగ్స్ ఎలా ఉండబోతుంది?
సాంగ్స్ 4 సాంగ్స్ అండి, ఆల్రెడీ 2 వచ్చినాయి, రేపు ఒకటి వస్తుంది. ప్రమోషన్ సాంగ్ కూడా ఒకటి రిలీజ్కి ఉంది. ఆర్ఆర్ గురించి కూడా చెప్పుకోవాలండి, ఇది సస్పెన్స్ థ్రిల్లర్. ఆర్ఆర్ చాలా చాలా బాగుంటుంది. మాస్క్ మనకి సపరేట్ థీమ్ ఉంటుంది, హీరో గారి సపరేట్ థీమ్ ఉంటుంది. ఆర్ఆర్ చాలా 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 బాగా ఇచ్చారు మా వినోద్ యాజమాన్య గారు. నాకు
ఇందులో డూలక్కి అని ఒక సాంగ్ ఉంది కదా, దాన్ని అది జనాల్లోకి వేరేలాగా వెళ్ళింది. అంటే దూలెక్కి అన్నట్టు ఏదో కొంతమంది ఇది చేస్తున్నారు.
అలా ఏం లేదండి, క్యారెక్టర్ లక్కీ, తన ఛానల్ పేరు do lucky. So అట్లా
అంటే ఏదో అందులో సాంగ్ తర్వాత డైలాగ్ కూడా ఉంది దూలెక్కి.
అలా అనుకుంటారని అది కాదని చెప్పడం అంతే.
అదే మీరు ఏదో
అంటే అది ఎలా వస్తుందంటే అండి, దూలక్కి అని స్టార్ట్ అయ్యి దూలక్కి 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 అని ఫాస్ట్గా చెప్పేటప్పటికి దూలక్కీలు అందరూ ఇక్కడ డ్యాన్స్ చేస్తున్నారు అంటే వస్తుంది. అది ఫన్ క్రియేట్ చేయడానికి నేను సప్తగిరి గారు చేయటం, దూలక్కి దూలక్కి అని రావటం, అలా ఒక ఫన్ సాంగ్ లాగా ఉంటుంది. అయితే లాస్ట్లో ఒక ఆయన వచ్చి, ఏ ఏంద్రా ఈ దూలక్కి దూలక్కి ఏంది గోల అంటే, దూలక్కి కదరా బాబు ఇది, డూలక్కి అని సప్తగిరి గారు చెప్పి అట్లా.
ఓకే, ఇందులో సస్పెన్స్ థ్రిల్లర్తో పాటు కామెడీ కూడా ఉంది.
ఇది కామిక్ థ్రిల్లర్ ఇది.
ఓకే, అంటే చాలామంది కామెడీ ఉండదని అనుకుంటారు.
కామెడీ ఎక్కువ ఉంటుంది. లేదు, కామెడీ.
అంటే ఆ టీజర్లోనూ ట్రైలర్లోనూ అవి చూపించట్లేదు మేము, యాక్షన్ పార్టే చూపిస్తున్నాం, కానీ ఎక్కువ కామెడీ ఉంది cinema.
Okay okay, wish all the best అండి. మీ cinema ఎన్నో సినిమాల మధ్య వస్తున్నా కూడా మిస్టర్ సెలబ్రిటీగా నిలబడాలి.
Thank you, thank you. అయ్యో.
అదే చూసారు కదా, అక్టోబర్ 4వ తేదీ మిస్టర్ సెలబ్రిటీ రాబోతుంది. పరుచూరి మనకు ఈయన పరుచూరి ఫ్యామిలీ నుంచి వస్తున్నారు. తప్పకుండా సుదర్శన్ గారికి హిట్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. చూసారు కదా, ఇది ఇవాళ ఇంటర్వ్యూ. మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Swatantra TV.